హలో అందరికీ, welcome to my channel. nenumeesravya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి peanutburfi అండి. చాలా సింపుల్గా చాలా క్విక్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి హెల్తీగా స్నాక్స్ చేసి పెట్టాలంటే ఇలాంటి recipes ని ట్రై చేయండి. హెల్త్కి మంచి రెసిపీ అండ్ వాళ్ళకి బాగా నచ్చుతుంది కూడా. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో సింపుల్గా ఈ burfiని ఎలా చేసుకోవాలో దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లోకి ఒక కప్ దాకా పల్లీలు వేసుకుందాము. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను మంచిగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా కూడా ఫ్రై చేసుకోని అవసరం లేదు. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి వేసుకుందాము. చల్లారిన తర్వాత దీనిపైన ఉన్న పొట్టంతా కూడా తీసేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే పొట్టు కూడా ఉంచుకొని చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇలా పొట్టంతా తీసేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాము. ఒకేసారి కాకుండా మధ్య మధ్యలో ఆపుతూ మిక్స్ చేస్తూ గ్రైండ్ చేసుకోండి. అప్పుడే ఇలా పొడి పొడిగా వస్తుందన్నమాట. మధ్యలో ఆపకుండా గ్రైండ్ చేసేయాలంటే పల్లీలో నుంచి ఆయిల్ రిలీజ్ అవుతుంది. సో ఇలా పొడి పొడి వచ్చేలాగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ కప్ దాకా బెల్లం వేసుకోవాలి. మనం ఏ కప్తో పల్లీలు అయితే తీసుకున్నామో దాంతో హాఫ్ కప్ అయితే సరిపోతుందన్నమాట. ఇందులోనే ఒక పావు కప్ దాకా వాటర్ వేసుకుందాము. ఈ బెల్లం అంతా కూడా కరిగిపోయేలాగా స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉండండి. చూడండి, బెల్లం అయితే చక్కగా కరిగిపోయిందనమాట. ఇలా బెల్లంకి లేత తీగ పాకం రావాలన్నమాట. సో చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి ఇలా రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే పల్లి పౌడర్ అంతా కూడా వేసుకోవాలి. ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా వేస్తూ మిక్స్ చేసేసుకోండి. ఫస్ట్ వేసుకున్న పౌడర్ అంతా బాగా మిక్స్ అయిన తర్వాత మళ్ళీ కొంచెం వేసుకుందాము. సో ఇలా వేసుకుంటూ కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉండండి, లమ్స్ అనేది లేకుండా, ఉండలు కట్టకుండా ఉంటుంది అనమాట ఇలా వేసుకొని కలుపుకుంటే. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసేసుకోండి. స్టవ్ ఆన్ చేయకుండా స్టవ్ ఆఫ్లోనే మిక్స్ చేసుకోవాలి. ఇలా కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉండాలి. చూడండి, ఇదంతా కూడా కలిసిపోయింది కదా. ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఆల్రెడీ వేడిగా ఉంటుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుందన్నమాట. చూడండి, కరెక్ట్గా ఇలా వచ్చిన తర్వాత ఒక బటర్ పేపర్ తీసుకోండి. దానిపైన కొంచెం నెయ్యి అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే ప్లేట్లో కూడా నెయ్యి రాసి చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా తీసేసుకొని దీన్ని బాగా ప్రెస్ చేసేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే ఫాస్ట్గా చేసుకోవాలన్నమాట. మళ్ళీ గట్టిగా అయితే పొడి పొడిగా అయిపోతుంది. ఇలా కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత పైన బటర్ పేపర్ పెట్టుకొని ఇలా రోల్ చేసుకోవాలన్నమాట. మీకు ఎంత థిక్నెస్ కావాలంటే అంత రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకుంటే అంతే, peanutburfi అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను.
మీకు కావాలంటే రెక్టాంగిల్ షేప్లో, స్క్వేర్ షేప్లో, ఏ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చు. రోల్ చేసేటప్పుడు ఎడ్జెస్ అంతా కూడా నీట్గా సెట్ చేసుకుంటూ రోల్ చేసుకోండి. కొంచెం చల్లారిన తర్వాత ఇలా నచ్చిన షేప్స్ కట్ చేసేసుకోండి. సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా తప్పకుండా నచ్చుతుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతోని షేర్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.